ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Daaku Maharaj success ఈవెంట్లో సంగీత దర్శకుడు తమన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సినిమా గురించి మాట్లాడకుండా ట్రోలర్స్ గురించి స్పీచ్ మొదలుపెట్టారు. telugu సినిమాని ట్రోల్ చేస్తున్న ట్రోలర్స్ ని చూస్తుంటే భయంగా ఉందని, అదేవిధంగా సిగ్గుగా ఉందని ఆయన కామెంట్ చేశారు. ఎప్పటి నుంచో ఉన్న లెగసీ కంటిన్యూ చేస్తూ ఇప్పుడు telugu సినిమా ఫ్లయింగ్ హై జోన్లో ఉందని, షైన్ అవుతుందని అన్నారు. ఇలాంటి సందర్భంలో telugu సినిమాని కాపాడడం మనందరి బాధ్యత అని ఆయన అన్నారు. అంతేకాకుండా నిర్మాత బాగుండాలని సినీ పరిశ్రమకు చెందిన ప్రతి ఒక్కరూ కోరుకోవాలని ఆయన అన్నారు. సినిమాలకు సంబంధించిన ట్రోలింగ్ చూస్తుంటే భయంగా ఉందని, అదే సమయంలో సిగ్గుగా కూడా ఉందని ఆయన అన్నారు. నెగిటివ్ ట్రోల్స్ వల్ల telugu సినిమా ఇండస్ట్రీ పరువు పోతుంది అని పేర్కొన్న తమన్, ప్రతి హీరో ఎంతో కష్టపడుతున్నారు కాబట్టి ప్రతి హీరో ఫ్యాన్కి ఎంతో బాధ్యత ఉందన్నారు. telugu సినిమాల మీద నెగిటివిటీని స్ప్రెడ్ చేయొద్దు అని ఆయన కోరారు. తాను బాలీవుడ్, మలయాళ, కన్నడ సినీ పరిశ్రమలకు వెళ్ళినప్పుడు అక్కడి వారు ఏదైనా మంచి telugu సినిమా చేయాలని అంటూ ఉంటారని, కానీ మన వాళ్ళకేమో telugu సినిమాలంటే చులకన అంటూ ఆయన కామెంట్ చేశారు. telugu సినిమాలకి ఇతర భాషల్లోనే కాదు, ఇతర దేశాలలో కూడా ఎంతో గౌరవం ఉంది. ఎందుకంటే మన telugu వారు ప్రపంచవ్యాప్తంగా నలుదిశలా వ్యాప్తి చెందారని ఆయన అన్నారు. ట్రోల్స్తో మన పరువుని మనమే తీసుకోవద్దు అని తమన్ వ్యాఖ్యానించారు. ఇక మనమే మన సినిమాని చంపేసుకుంటుంటే ఏం బతుకు బతుకుతున్నామో అర్థం కావట్లేదు, అంటే బాధగా ఉంది. ఓపెన్గా ఒకరు ఒక సినిమా సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం, అది ఎంత దురదృష్టకరమో. మన సినిమా గురించి మనం చెప్పుకోవాలి కదా. సినిమా అనేది గొప్పది. వ్యక్తిగతంగా మీరు కొట్టుకు చావండి, కానీ సినిమాను చం_పకండి. అది కరెక్ట్ కాదు, చాలా పెద్ద తప్పు అది. ఏ సినిమాకు అలా జరగకూడదు అని నేను ప్రార్థిస్తున్నాను అంటూ తమన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు telugu ఇండస్ట్రీలో వైరల్గా మారాయి.
ఈరోజు వరల్డ్ అంతా ఒక telugu సినిమాని చాలా గర్వంగా చూస్తుంది. Telugu cinema is shining. ఏ తమిళ డైరెక్టర్కి వెళ్ళినా సార్ teluguలో ఒక సినిమా చేయాలి సార్, మంచి హీరో చెప్పండి అంటాడు. ఏ మలయాళం డైరెక్టర్కి వెళ్ళినా ఒక teluguలో ఒక సూపర్ సబ్జెక్ట్, ఎక్స్ట్రాడినరీ సబ్జెక్ట్ teluguలో ఒక సబ్జెక్ట్ చెప్పాలి. ఏ కన్నడ దగ్గరికి వెళ్ళినా ఒక teluguలో చెప్పాలంటున్నారు. హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొన్న నేను బేబీ జాన్ చేసినప్పుడు కూడా teluguలో ఒక సూపర్ సబ్జెక్ట్ చేయాలి బ్రదర్ చెప్పండి అంటున్నారు. This is how Telugu cinema shining. మనమే మన సినిమాని చంపేసుకుంటూ ఉంటే ఏంటి, ఏం బతుకు బతుకుతున్నాం మనం యాక్చువల్గా అర్థం కావట్లేదు. అంటే బాధగా ఉంది. ఒకరు ఓపెన్గా ఒక సక్సెస్ గురించి చెప్పుకోలేకపోతున్నాం. అది ఎంత దురదృష్టం అవుతుంది, అది ఎంత వర్స్ట్ థింగ్. మనం గర్వంగా మనం చెప్పుకోవాలి కదా, మన telugu సినిమా అనేది చాలా గొప్పది, సినిమా అనేది చాలా గొప్పది కదా. ఇండివిజువల్గా మీరు కొట్టుకు చావండి, మేము దాని గురించి ఏమనట్లేదు, బట్ సినిమాని చంపేయకండి.